ఈ రోజు ఎక్కడ చూసినా ఇంత వేడున్నా చెరువులన్నిటికీ జలకళొచ్చింది నేను ఈ రోజు ఒక మాట ఇస్తున్నా అన్ని సాగునీటి ప్రాజెక్టులకు నీళ్లు ఇస్తాం రాయలసీమలో శాశ్వతంగా కరువు నివారించే బాధ్యత మాదిరి మరొక్కసారి హామీ ఇస్తూ ఇది నేనిచ్చే మాట సిబిఎన్ మాట అని మరొకసారి హామీ ఇస్తున్నా తమిళ్ సీమలు డిఫెన్స్ స్పేస్ సిటీ ఏరోస్పేస్ సెమీ కండక్టర్ ఎలక్ట్రానిక్స్ ఆటోమొబైల్ పరిశ్రమలు డ్రోన్ సిటీ గ్రీన్ ఎనర్జీ వస్తున్నాయి సోలార్ వస్తా ఉంది విండో వస్తా ఉంది పంపుల స్టోరేజ్ ఎనర్జీ వస్తా ఉంది ఈ ప్రాంతాన్ని కొత్త ఎనర్జీ ఇచ్చి ఒక హబ్బుగా తయారు చేస్తామని మీ అందరికీ ఆమె ఇస్తున్నా ఇక రాయలసీమ సీమ కాదు రాయలసీమ రతనాల సీమ రోడ్లు ఎయిర్పోర్ట్లు రైల్వే లైన్లు ఇండస్ట్రియల్ పార్కులు రాయలసీమ స్టీల్ ప్లాంట్ ఆర్టికల్చర్ సాగుతూ రాయలసీమను అభివృద్ధి చేసే బాధ్యత మాదని మరొక్కసారి మీ అందరికి హామీ ఇస్తున్నా ఎవరంటొచ్చారా సీమ అభివృద్ధి ఆగదు ఆగదు ఇది నా భరోసా అని మరొక్కసారి హామీ ఇస్తున్నా తమిళ్ ఒక కుంటద దీక్షతో రాష్ట్రం కోసం పనిచేస్తున్నాం నేను మిత్రుడు పవన్ కళ్యాణ్ గారు మా ఆలోచన ఉంటే ప్రజలకు న్యాయం జరగాలి రాష్ట్రాన్ని మళ్లీ పునర్నిర్మాణం చేయాలి మీరందరూ గర్వపడే విధంగా మీ భవిష్యత్తును తీర్దిద్దాలని నేను మా మిత్రుడు పవన్ కళ్యాణ్ గారు ఇద్దరం ఆలోచిస్తున్నాం మాకు ఈ దేశ తప్ప వేరే దేశ లేదు ప్రజల అభివృద్ధి భవిష్యత్తే మాకు ముఖ్యం రాష్ట్రానికి మంచి చేయాలనే మా సంకల్పానికి కేంద్ర ప్రభుత్వం పూర్తిగా సహకరిస్తున్నారు నరేంద్ర మోడీ గారైతే అన్ని విధాల అండగా ఉన్నారు వారికి సభాముఖంగా కరువు సీమ కరువు జిల్లా అనంతపూర్ నుంచి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను మీరు కూడా తెలియజేయండి ఎవరైనా ఒక మంచి పని చేస్తే ఎవరైనా మన కోసం సహాయం చేస్తే మనం కూడా వాళ్ళకి ధన్యవాదాలు కృతజ్ఞత తెలియజేయాల్సిన అవసరం ఉంది అయితే తమిళలో ఈ సభ ద్వారా మూడు పార్టీల కార్యకర్తలకు నాయకులకి ఒకే మాట చెప్తున్నాం మీరందరూ కూడా కాలరెగరేసుకుని తిరిగే విధంగా పాలన అందిస్తున్నాం హామీలు నెరవేరుస్తున్నాం కేంద్రం కూడా నెక్స్ట్ జనరేషన్ రిఫార్మ్స్ తో దేశాన్ని ముందుకు తీసుకుపోయే పరిస్థితికి వచ్చారు నేను వేదికపైనుండే వాళ్ళని కింద నుండే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా మన పాలకులం కాదు సేవకులం మనం పెత్తందారులం కాదు ప్రజల భవిష్యత్తు కోసం పనిచేసే వారసులం అని చెప్పి మాత్రం మీ అందరికీ తెలియజేస్తున్నా అందరూ గుర్తుపెట్టుకోవాలి అహంకారం వద్దు అవినీతి ఆలసత్వం అసంతృప్తి అనేది మన దగ్గరికి రానిద్దండి ఏ పొరపాటు చేయొద్దు అదే సమయంలో మూడో పార్టీ నాయకులను కోరుతున్నాను ఎమ్మెల్యేలు కోరుతున్నాను పార్టీల జెండాలు పోసి మనాల గెలిపించిన కార్యకర్తలకి న్యాయం చేసే బాధ్యత పైనుండే నాయకుల పైనుంది ఒక పార్టీ అని కాదు గ్రామ స్థాయి నుంచి రాష్ట స్థాయి వరకు మూడు పార్టీలకు న్యాయం చేయడం మా ద్వేయమని మరొకసారి మీ అందరికీ గా మీలో కూడా ఐకమత్యం రావాలి అందరం కలిసి పనిచేయాలి కలిసి ఉంటేనే మనకు బలమని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా నా కోరిక ఒకటి రాష్ట్రంలో హెల్తీ వెల్తీ హ్యాపీ సొసైటీ అందరికీ ఆదాయం రావాలి ఆరోగ్యంగా ఉండాలి ఆనందంగా ఉండాలి దీనికోసమే నేను పి ఫోర్ కూడా తీసుకొచ్చాను నేను నా జీవితాంతం పేదవాడ పక్షాన్నే ఉంటాను వాళ్ల కోసమే పనిచేస్తాను చివరి శ్వాస ఉన్నంత వరకు ప్రతి ఒక్క రక్తపు బొట్టు ఈ పేదవాళ్ళకే చెందిస్తారని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను మనం రాముడి పరిపాలన చూడలేదు కానీ ఏదైనా మంచి పరిపాలన అంటే ఏం చెప్తాం తమ్ముళ్ళు రామరాజ్యం అంటావునా కాదా అని అడుగుతున్నా మిమ్మల్ని అలాంటి సుపరిపాలన రాముడి రాజ్యంలో ప్రజలు ఎంత ఆనందంగా ఉన్నారో అలాంటి పాలన ఇచ్చే బాధ్యత నాది పవన్ కళ్యాణ్ గారిది అదే బీజేపీ మాధవ్ గారిది మన రాష్ట్రంలో అందుకే నేను చెప్పాను నలభై ఏడు నలభై ఏడు సంవత్సరాలు రాజకీయాల్లో ఉన్నా సీఎంని నా దృష్టిలో సీఎం అంటే చీఫ్ మినిస్టర్ కాదు కామన్ మ్యాన్ నేనే కామన్ మ్యాన్ అంటే మా ఎమ్మెల్యేలు కూడా కామన్ మ్యాన్ గానే ఉండాలి అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా దర్జాలు పనికిరావు ఆర్బాటాలు పనికిరావు పెద్ద ఎత్తున ఎక్కడికక్కడ ఇష్ట ప్రకారం చేయడం కాదు ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది అందుకే పి ఫోర్ లో కూడా ఒక మాట చెప్పాను సమాజం మనకిచ్చింది తిరిగి సమాజానికి ఇద్దాం అందుకే పీ ఫోర్ లో భాగస్వాములు కమ్మని కోర ఈ రోజు ఒక్క విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి నాకు అనుభవం ఉంది విజన్ ఉంది నాలెడ్జ్ ఉంది టెక్నాలజీ వచ్చింది పేదవాళ్ళ జీవితాలను మారుస్తాం ఎందుకంటే ఒక పక్క ఎన్డీఏ నేతలైనటువంటి పవన్ కళ్యాణ్ గారు గాని మాధవ్ గారు గాని ఒక కమిట్మెంట్ తో ముందుకు పోతున్నాం అందుకే ఇప్పటికే నేను ఎంపీలు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలతో మాట్లాడుతున్నా ఐఏఎస్ ఐపీఎస్ ఐఎఫ్ఎస్ తో మాట్లాడుతున్నా పార్టీ లీడర్స్ తో మాట్లాడుతున్నా పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీలో మాట్లాడుతున్నారు బీజేపీ నాయకులు మాధవ్ గారు వాళ్ళ నాయకులతో మాట్లాడుతున్నారు ఒక్క విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి ఎన్నికల కంటే ఈరోజు మన పరపతి పెరిగింది ఇది శాశ్వతంగా ఉండాలన్నా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా ఒక ఎమ్మెల్యే తప్పు చేసిన